తా kristu vijaya swaram వీక్షకులకు వందన మరణాత. అంశము ప్రభుని చూసిన సుమెయోను. వాక్యం చదువుకుందాం. లూకా సువార్త రెండో అధ్యాయము ముప్పై రెండో వచనం. నేను కన్నులారా ప్రభువును చూసి తిని. ప్రార్థన. ఓ మా తండ్రి, నీ నామమునకు లెక్కలేని స్తుతి స్తోత్రములు ప్రభువా. కొద్ది నిమిషాలు నీ వాక్యాన్ని మేము ధ్యానము చేయుచుండగా మాకు అవసరమైన వర్తమానాన్ని వినిపింపచేయమని, వినుబుద్ధిని గ్రహింపు శక్తి మా ప్రతి ఒక్కరికి దయచేయమని వాక్యవర్తమానికుడైన యేసునామంలో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. సుమెయోను యెరూషలేము వాసి, యూదుడు, దైవ మానవుడు. సుమెయోను అనగా వినుట అని అర్థము. పేరునకు తగిన రీతిగా ప్రభువును చూసి ఆయన స్వరమును వినుటకు దేవుని చేత ఏర్పాటు చేయబడిన మనుష్యుడు. యెరూషలేము అనగా సమాధానము. సమాధానము గల పట్టణములోనికి సమాధానకర్త అయిన ప్రభువును చూసి ఆనందించెను. అలాగే మనమును నిత్యము ప్రభువుని చూచుచు సమాధానముగా ఉండవలెను. లూకా రెండు ఇరవై ఐదు. సుమెయోను అని ఒక మనుషుడు ఉండెను. అతడు నీతిమంతుడు, భక్తిపరుడై ఉండెను. నీతిమంతుడు అనగా మరణము లేనివాడు. విశ్వాసముతో ఆజ్ఞకు విధేయులైన వారు నీతిమంతులుగా తీర్చబడి దేవుని కుమారులుగా ఉంటారు. పరిశుద్ధముగా జీవించి నీతిమంతుడని దేవుని వలన సాక్ష్యం పొందినవాడు సుమెయోను. మన విశ్వాస జీవితంలో దేవునితో మనము నీతిమంతులమని పిలిచే భక్తి జీవితం జీవించాలి. మనుషుల ద్వారా భక్తిపరుడని సాక్ష్యం పొందినవాడు సుమెయోను. అనుదినము ప్రార్థన చేసుకుని బైబిల్ ధ్యానించే ప్రతి విశ్వాసి భక్తిపరులై ఉంటారు. బైబిల్ చదువుట, ఏకాంతముగా దైవ సన్నిధిలో ఉండుట విశ్వాసులను దైవ సన్నిధికి నడిపించేవారు దైవభక్తి గలవారు. సుమెయోను అనేక సంవత్సరముల నుండి ప్రార్థన పూర్వకంగా ఇస్రాయేల్ ఆదరణ కొరకు కనిపెట్టినవాడు. ప్రతి క్షణము విశ్వాసులు దేవుని కొరకు కనిపెట్టవలెను. దైవ సన్నిధిలో కనిపెట్టేవారికి సమస్తము సాధ్యమగును. పరిశుద్ధాత్మ చేత నింపబడతాము. అనుదిన ధ్యానపరులై ఉంటే దైవాత్మ నీడ మన వెంట ఉంటాది. దేవాలయంలోనికి రాగానే పరిశుద్ధాత్మ చేత నడిపింపబడవలెను. భూలోక ప్రధాన యాజకుడైన యేసయ్య మానవ పాపి పరిహారార్థమై గొర్రెపిల్ల రక్తమును చిందించి మన పాపములను కడిగెను. ప్రభువు తన స్వరక్తమును ప్రోక్షించి మనల్ని ఆశీర్వదించుటకు భూలోక దేవాలయంలోనికి వచ్చెను. దేవాలయములో ప్రభువును చూస్తాము. మన అందరి పాపములను క్షమించి పరలోకపు నూతన దేవాలయంలో ప్రవేశపెట్టును. దైవభక్తి కలిగి మనస్సాక్షి ప్రకారము వాక్యంతో జీవించాలి. ఓర్పు సహనము కలిగి ఉండవలెను. దైవ సన్నిధిలో భయం లేకుండా ధైర్యముతో దేవుణ్ణి ఘనపరచవలెను. దేవుడు తన వాగ్దానాన్ని మన పట్ల నెరవేరుస్తారు. ప్రతి విశ్వాసి మారు మనసు అనే రూపాంతరం చెందాలి. దేవునితో ఏకమవ్వాలి. అంతరంగములో ఉన్న అవిశ్వాసాన్ని తీసివేసుకుని రూపాంతరం చెంది సుమెయోను వలె దేవుణ్ణి కన్నులారా చూసి ఆనందించాలి.
Thank you for watching this video until it is finished. If useful to you guys, please like and share this video.
అట్టి ధన్యత మనందరికీ కలుగునుగాక.
If you have any suggestions for us, leave a Message in the comments field.
ఆమేన్. ప్రార్థన. మహిమోన్నతుడా, మహాగణుడా, ఎన్న వాక్యాన్ని మా హృదయాల్లో తలపోసుకుని వాక్యానుసారముగా నడుచుకునే భక్తిని, శక్తిని మా ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు ప్రభు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
Always support us by clicking the subscribe button, because it means a lot to us. To the next video. See you.
అందరికీ మరణాత.